ఇవి మన టెర్రస్ మీద వెళ్ళిన బ్లాక్ గ్రేప్స్ అన్నట్టు. ఇవి 4 నెలలు అయ్యింది అనుకుంటా. వీటిని ఎప్పుడు డైరెక్ట్ చెట్టు మీదనే పండ్లు అయినాక తెంపుకోవాలి. ఊరికే కాయలు తెంపితే మక్కలేవని ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసి పెట్టిన. కచ్చిగా ఉండే అవి మక్కలేదు, ఎట్లా మక్కియాలనేది నాకు అర్థం కాలేదు. డైరెక్ట్ చెట్టు మీదనే మక్కినాక తెచ్చుకుందామని చూసిన. ఇవి ఇట్లా అయినాయి చూడండి. హాయ్, నమస్కారం అందరికీ. మొత్తము చెట్టు మీదనే మక్కిపోయినాయి అన్ని గెలలు మక్కినాయి, కొన్ని రాలి పడిపోయినాయి, కొన్ని అక్కడక్కడ మిగిలినాయి, కొన్ని ఏళ్ళతోనే ఇట్లా తెంపేసుకున్నా. ఇక గెలలు ఉన్నాయి మాత్రం కట్ చేసినాను. అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఈ అమ్మాయి సరిగా పట్టుకోలేదు కెమెరా, ఒకసారి నాకు పట్టింది, ఒకసారి వాటికి పట్టింది, ఎట్లెట్లనో ఇక పట్టుకొని అవి మీకు చూపియాలన్న ఉద్దేశంలో తను బతలాడి పట్టుకొని తీయమ్మా నేను ఇట్లా కట్ చేస్తుంటే అంటే పట్టుకుందనమాట. లేకపోతే నేను చాలా వరకు ఒక చేయితోని ఫోన్ పట్టుకొని ఒక చేయితోనే పని చేసుకుంటా వీడియోలు తీస్తా, మ్యాక్సిమం అట్నే చేస్తా ఎక్కువ శాతం నేను. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, ఏదైనా సాధించవచ్చు అనడానికి ఇది నిదర్శనము మనకు. నేను చిన్న మొక్క పెట్టుకొని లాస్ట్ ఇయర్ ఒక 10 గెలలో 12 వచ్చినుండే, అది కూడా ఒక షార్ట్ వీడియో లాగా చేసి పెట్టిన. ఈసారి మాత్రం చాలా వచ్చినాయి. లాస్ట్ టైం కొన్ని తెంపిన, ఒక గ్లాసు జ్యూస్ చేసుకున్న తర్వాత ఇంకా కొన్ని ఉండే చేసి పెడతా అనుకున్నా, అట్లా అట్లా పెట్టేసి అవి ఇంకా అట్లనే ఆరిపోయినాయి, దోమలు వచ్చినాయి, దాన్ని వేస్ట్ చేయొద్దు అనేసి కొంచెము నీళ్ళల్లో పెట్టేసి ఇవి బెల్లం వేసి వాటిని ఒక 4-5 రోజులు మురిగినట్టు అయిన తర్వాత బాగా కలిపేసి చెట్లకు పోయడానికి యూజ్ చేసేసినవి. ఈసారి మొత్తము మక్కిపోయినాయి, ఇక అన్ని చెట్టు మీదనే మక్కిపోయినాయి. కాకపోతే అట్లా తింటే బాగానే ఉంది, మనం జ్యూస్ చేసుకొని తాగితే మాత్రం నాకు కొంచెం పుల్లగా అనిపించింది. షుగరు వేసుకుంటే కొంచెం బాగుంటుందేమో, షాపులలో ఇచ్చేదేమో షుగర్ వేస్తారు వాళ్ళు, తీయగా ఉంటుంది. ఇది కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా ఉన్నాయి. వేసుకోవాలంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసులు తీసిన, ఒక గ్లాస్ ఫ్రిడ్జ్లో పెట్టిన, మా బాబు వస్తాడేమో అని. అప్పటిదప్పుడు తీయాలంటే లాస్ట్ టైం కూడా నేను తీయకుండా ఖరాబ్ చేసేసిన అనేసి ఒక గ్లాస్ అయితే నేను తీసుకొని తాగిన, అది కూడా మీకు ఇంట్లో వీడియోలో చూపిస్తా. 2 కిలోలు వచ్చినాయి దాదాపుగా. ఇంట్లోకి వెళ్ళి నేను పని అమ్మాయి కొన్ని ఇచ్చిన, నేను వీడియో అంతా తీసినాక మళ్ళీ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నా మీకు. ఒక రెండు, ఒకటో బీరకాయ వచ్చింది, ఒక 2 వంకాయలు వచ్చినాయి, అవి కూడా దీంట్లోనే వేసుకున్నాను. ఇక చూడండి రాలిపోయి పడిపోయి ఉన్నాయి, ఇట్లా పడిపోతున్నాయి అని కొన్ని తెంపేసుకుంటున్నాను, కొన్ని ఏమో కట్ చేస్తున్నాయి. ఇవి కట్ చేసినామా చేయితో ఇట్లా లాగాలంటే రాలి పడిపోతున్నాయి మొత్తం, ఇట్లా చాలా మక్కిపోయినట్టు అయిపోయినాయి అనమాట.
కాకపోతే అంత స్వీట్ అయితే లేవు, కొంచెం పుల్లగా ఖచ్చితంగా ఉన్నాయి. కలరు రెడ్ వచ్చినాయి కానీ పుల్లగానైతే ఉన్నాయి. కొంచెం గింజలు ఉన్నాయి, గింజలు లేకుండా లేవు. దీంట్లో గింజలు కూడా వచ్చినాయి అన్నీ. కాకపోతే మనం టెర్రస్ మీద పండించి ఇన్ని గెలలు రావడము, ఇన్ని కాయలు రావడం అనేది ఫుల్ సంతోషం. ఇదే మనం పొలంలో పెట్టినామనుకోండి ఇంకెంత బాగా వస్తాయి కదా, చాలా బాగా వస్తాయి. దీన్ని బట్టి మనకు ఏదైనా చెయ్యాలి, సాధించాలి అని అనుకుంటే ఏదైనా చేయగలిగే శక్తి భగవంతుడు మనకి ఇచ్చిండు. కాకపోతే అమ్మో నాకెందుకు, నాతోనవుతుందా, నేను చేయగలుగుతానా, నేను చెయ్యలేను కదా, నాతోని కాదు కదా అని భయపడ్డప్పుడు మనం ఏమి చెయ్యలేము. అట్లెందుకు కాదు అనుకుంటే ఎక్కడనైనా ఏదైనా మనకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేసి సాధిస్తాము, ఏదైనా సాధిస్తాం, అది మాత్రం పక్కా. ఇవి తెంపుతున్నప్పుడు అయితే నాకు ఫుల్ సంతోషం అనిపించేసింది. ఇన్ని గెలలు చెట్టుకు, ఎన్ని గెలలు మొత్తము ఇట్లా మక్కిపోయి ఇన్ని కనిపించడము నాకు చాలా సంతోషం అనిపించింది. మనకు కిలోకు 150, 200కు కిలో ఉంటుంది కొంటే. కానీ మనకు వాళ్ళు ఎట్లా పండిస్తారు ఏంటి అనేది అయితే తెలియదు కదా. మనము స్వయంగా మన కళ్ళెదురుగా మన ముందే మనమే పండించుకొని తెంపుకొని తింటున్న ఆ సంతోషమే వేరబ్బా, ఫుల్ ఆనందంగా ఉంటుంది అది. చాలా మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్గానే బతుకుతుంది. మరీ కంటిన్యూగా నీళ్ళు కూడా అంతా చూడాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు నీళ్ళు ఇచ్చుకున్నా సరిపోతుంది. పెద్ద మెయింటెనెన్స్ లేదు. బతికిన దాకానే కష్టం. ఇది ఏనుకుందంటే బాగానే బతుకుతుంది, పెరుగుతూనే ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే విపరీతంగా పెరుగుతుంది ఇది. మంచిగా మెయింటెనెన్స్ చేస్తానైతే ఇంకా 5-6 కిలోలు తీయొచ్చు అని అనుకుంటా. ఈసారి నాకైతే మధ్యలో మధ్యలో 2-3 సార్లు తెంపినాక ఇప్పుడు మళ్ళీ ఇవి 2 కిలోలు అన్నీ వచ్చినాయి అంటే ఎట్ ఏ టైం కూడా ఒక 5 కిలోలు తీయొచ్చు అని అనుకుంటా. ఈసారి అయితే నాకు 3 కిలోల వరకు వచ్చి ఉంటాయి. లాస్ట్ టైం 1 కిలోకి తీసిన ఇప్పుడు ఒక 2 కిలోలు వచ్చినాయి. దీంట్లో పని అమ్మాయి కొన్ని ఇచ్చిన, నేను కొన్ని తీసుకున్నా. ఇంత ఈ కుప్పను చూస్తుంటే ఇక్కడ పెట్టినా కదా, వీటిని చూస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో నాకు, ఎంత సంతోషం, అది ఆ సంతోషం నేను మాటలలో చెప్పలేను, అంత ఆనందం అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. మీకేమనిపించిందో చెప్పండి. గెలలు ఉన్నాయి, ఇట్లా గెలలు వచ్చినాయి చూడండి పైన, కొన్ని ఇక రాలిపోయినాయి చూడండి, అవి తీస్తుంటే కూడా ఇట్లా రాలిపోతున్నాయి, అంత మెత్తగా అయిపోయినాయి. చెట్టు మీదనే ఈసారి తీసుకుందాము అనేసరికి చాలా వరకు అయితే టెర్రస్ మీద కూడా రాలిపోయినాయి, రోజు కొన్ని రోజు కొన్ని రాలిపోయినాయి. మా కుక్క కొన్ని ఎగిరి తెంపేస్తుంది, అది కూడా చిన్నపిల్లలాగా చేస్తుంటుంది. ఇగో ఈ దొండకాయలు వచ్చినాయి, 2 వంకాయలు కనిపిస్తున్నాయా, బీరకాయ ఒక బీరకాయ వచ్చింది. ఇవన్నీ గ్రేప్స్ ఇట్లా రాలిపోయినాయి. కొన్ని అక్కడనే తెంపేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద పడుతుంటే కూడా ఇన్ని నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో వీటిని చూస్తుంటే, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. మనసు ఆనందంగా ఆనందంగా ఉంది. ఇన్ని కాయలు టెర్రస్ గార్డెన్లో ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు రావడం అయితే నాకు చిన్నపిల్లలాగా ఆనందం అనిపిస్తుంది. Thank you. ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసినందుకు మీకు అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఇది నేను చేసుకున్న జ్యూస్. ఇప్పుడు చేస్తే 2 గ్లాసులు వచ్చింది. ఇంకా కొన్ని ఉన్నాయి. మళ్ళీ పనామె కొన్ని ఇచ్చిన. ఇంత తొక్క వెళ్ళింది చూడండి, జ్యూస్లో తీసింది తొక్క ఇంత వచ్చింది. మీ గ్లాస్లో పోసి చూపిస్తా. ఒకటి ఇది ప్లాస్టిక్ బాటిల్లో ఫ్రిడ్జ్లో వస్తే ఇది నాకు వేసుకుంటున్నాను. ఇది దీంట్లో పోసి పెట్టేస్తాను. ఇదిగో ఇంకా వెనక ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఇంకా ఎన్ని గెలలు ఉన్నాయి. అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తినడానికి ఉపయోగిస్తాను. ఇవి మాత్రం జ్యూస్ చేసినాను. Thank you.